గోవిందా. అయ్యో అమ్మగారు మా అమ్మగారు
అమ్మగారు మాయమ్మగారు మాయమ్మగారు
ఊరికంటూ ఉత్తరాన తొన్నాతేనున్నది మాయమ్మ గారు.
ఊరికంటే పోతారా నా తుర్రాల సగదేవో మాయమ్మగారు.
జొన్నసానికి కాళ్ళు తల్లి పోయి వచ్చేదని మాయమ్మ గారు.
రామ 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 శ్రీరామ రామ.
కేకలేసు కుబలనన్నా తోలి వచ్చేదని మాయమ్మ గారు.
కేకలేసి వాకు తొలి వచ్చేదనే మాయమ్మగారు.
కుడి చేతి రక్తముతోన గువ్వలతో లేదాను మాయమ్మ గారు.
కుడి చేతి వాస్తముతోనం గువ్వతోలేదానేమో మాయమ్మగారు.
ఎగరాతో లేదానే మాయమ్మ గారు.
ఆయన చేతి వాస్తముతోనం ఎగరతోలేదనే మాయమ్మగారు.
చేతి రక్తముతో అమ్మగారు అదిగో ఊరికంటూ ఉత్తరభాగన మా అన్నగారు ఏడు మంది వేసిన జొన్నసున్నది కదమ్మా.
అమ్మా కుమార్తె. అవునమ్మా, ఉండదమ్మా.
ఆ జొన్నసేని కావలి వెళ్ళాలని, గెనుమ గెనుమ పదహారు గెనుమ తిరగాలని, కేకలేసి గువ్వలు తోలాలని నా మనసులో కోరికమ్మా.
అవునా అమ్మా కుమార్తె, జొన్నసేని కాళ్ళు పోవాలంటున్నావా?
అమ్మగారు అవునమ్మా.
అమ్మా కుమార్తె, అమ్మ ఎవరు చెప్పేరి ఎవరు రేపేరి అన్నా ముందు కూతురా నీకు?
ఎవరు చెప్పిరే ఎవరు చెప్పారే ముద్దుల కూతురా
అయ్యో రమణీయ చిన్నమ్మ,
ఎవరమ్మా?
చిన్నమ్మ
అమ్మ సన్న సేనికి ఆ కావిలి బాలు ఆ కూలి వాళ్ళు లేరా
ఉన్నారమ్మా,
ఏ చిన్న చెల్లె కావిలవాన కూలవాళ్ళు లేరా,
మన సీతగాలు లేరా?
ఏ చీతగాళ్ళు లేరా,
ఉన్నారమ్మా.
అమ్మ ఎత్తు తెలియని బిడ్డకమ్మ ఎవరు చెప్పినారే
ఏ తెలియని బిడ్డకమ్మ ఎవరు చెప్పినారో
నా ముద్దుల కూతురా.
నా ముద్దుల కూతురా.
అవునమ్మా.
అమ్మ కుమార్తె,
అమ్మగారు
ఈ యొక్క ఉగాదంటే కాలమందున అన్నగారు వేసిన జొన్న శేని కావులు వెళుతుంటున్నావి.
అవునమ్మా, అవును అవునమ్మా,
ఇంత చిన్న వయసులోనే జొన్న శని కాళ్ళు పోవాను. మా ఇంటి వద్దన కూలి వాళ్ళు లేరా, లేక సీతగాళ్ళు లేరా?
ఉన్నారమ్మా. శీతకాలు కూడా ఉన్నారు.
చిన్న వయసులోనే ఎవరు చెప్పినారు, ఎవరు నేర్పినారమ్మా?
అమ్మగారు ఇటువంటి చిన్న వయసులో మీ అన్నగారు ఏడు మంది వేసిన జొన్నసేని కావాలి వెళ్ళాలంటే మన ఇంటి వద్ద కూలి వాళ్ళు ఉన్నారు, జీతగాళ్ళు ఉన్నారే.
అమ్మా అవునమ్మా,
ఇటువంటి వారందరూ ఉండగా నీకెవరు చెప్పారంటున్నావమ్మా?
అవునమ్మా, అలాగే తెలుపుమమ్మా.
అలాగే తెలుపుతానమ్మా. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద రామ రామ.